హలో అండి, నమస్తే. నేను మీ Manjula. Welcome back to Nari's Kitchen. ఈరోజు మన వీడియోలో సరికొత్త రెసిపీని మీకు చూపించబోతున్నానండి. ఇది సమ్మర్కి చాలా పర్ఫెక్ట్ రెసిపీ. అలాగే ఇది తినటం వల్ల వంటిలో వేడంతా తగ్గిపోయి కూడా వంటికి బాగా చలవ చేస్తుంది. ఈ రెసిపీ చేయటం కోసం అని చెప్పి పెసరపప్పు ఒక కప్పు తీసేసుకునేసి దీన్ని ఒకటికి రెండు సార్లు బాగా కడిగేసుకునేసి, కడిగిన తర్వాత ఆ నీళ్ళంతా కూడా వంపేసుకునేసి కొద్దిగా సరిపోయిన అమౌంట్లో వాటర్ వేసేసుకునేసి మనము మూడు నుంచి నాలుగు గంటల పాటు నానపెట్టుకోవాలన్నమాట. ఈ లోపల మనం ఏం చేద్దామంటే మిక్సీ జారులో నేను అరగంట ముందుగా నాలుగు మిర్చీలు నానబెట్టి పెట్టుకున్నాను. అది ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక కాల్ టీ స్పూను జీలకర్ర వేసుకునేసి ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. తరువాత ఫ్రెష్ పెరుగు తీసుకొని ఒక మూడు గరిటెల వరకు ఇందులో వేసేసుకొనేసి మరొకసారి ఈ విధంగానే మనము గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకునేసి ఇది ఈ రెసిపీకి ఇది పల్చగా ఉండాలి కాబట్టి ఈ మజ్జిగ అనేది ఇందులో ఇంకొంచెం వాటర్ కూడా వేసేసుకునేసి ఉప్పు కూడా వేసేసుకొని ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంగువ వేసేసి దీన్ని ఒక ఒకటి నుంచి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎంత చల్లగా ఉంటే ఈ రెసిపీకి ఈ మజ్జిగ అనేది చాలా చాలా బాగుంటుంది. దాదాపు రెండు మూడు గంటలు కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ లోపల మనకు పెసరపప్పు నానిపోయింది కదా, ఈ నానిపోయిన పెసరపప్పులో మనకు గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. అందుకోసం అని చెప్పి ఈ వాటరు ఫిల్టర్ చేసుకోవటం కోసం అని చెప్పి ఈ విధంగా మనము ఫిల్టర్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచేసుకుంటే ఇందులో ఉన్నటువంటి నీళ్ళంతా కూడా మనకు బాగా దిగిపోతాయి అన్నమాట. ఆ తర్వాత ఈ పెసరపప్పుని మనం మిక్సీ జారులో వేసేసుకోవాలి. అసలు నీళ్లు లేకుండా గ్రైండ్ చేయండి, అప్పుడే మీకు రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అల్లం కూడా వేసేసుకొని ఎంత మెత్తగా కావాలంటే అంత మెత్తగా పల్స్ మోడ్లో దీన్ని గ్రైండ్ చేసుకోండి. పెసరపప్పు నీళ్లు వేయకపోయినా కూడా చాలా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. అలా కాదు అనుకుంటే ఒకటి రెండు టే టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకుంటే మీకు చాలా బాగా వస్తుందన్నమాట. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, తర్వాత ఇంగువ కూడా వేసేసుకునేసి దీన్ని ఈ విధంగా బీటర్తో ఒక నాలుగైదు నిమిషాల వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది కంపల్సరీ చేయాలి, అప్పుడే మనకు రెసిపీ అనేది చాలా బాగా వస్తుంది. మనము ఈ విధంగా బీట్ చేయటం వల్ల పిండి అనేది ఎంత లైట్గా అయిపోయిందో చూడండి. ఇలా కదుపుతుంటేనే మీకు ప్లఫీగా చాలా లైట్గా అయిపోయినట్టు తెలుస్తోంది కదా. దీన్ని ఏం చేద్దామంటే ఈ విధంగా కలిపేసుకునేసి పక్కనుంచేసుకునేసి స్టీమ్ ప్లేట్స్ వస్తాయి కదా, అవి తీసేసుకొని దాని మీద ఈ విధంగా బటర్ పేపర్ వేసుకున్నాను నేను. ఇందులో ఈటింగ్ సోడా కూడా వేసేసుకునేసి ఈ విధంగా ఎక్కువ కలపద్దండి, లైట్గా కలిపేసుకోవాలి. స్టీమ్లో మీకు స్టీమ్ ప్లేట్లో నూనె కూడా రాసేసుకునేసి మనము ఈ పిండిని ఇందులో వేసుకోవచ్చు. కానీ నేను జీరో ఆయిల్తో ఈ రెసిపీ చేస్తున్నాను కాబట్టి బటర్ పేపర్ వేసాను. కావాలంటే మీరు ఆయిల్ కూడా స్ప్రెడ్ చేసుకొని ఈ పిండి అంతా వేసేసుకునేసి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేట్లుగా చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండలిలోకి నీళ్లు తీసేసుకునేసి ఆ నీళ్లు కొంచెం మరిగేటప్పుడు ఈ స్టీమ్ ప్లేట్ని అందులో పెట్టేసుకునేసి మూత పెట్టేసి పది నుంచి పదమూడు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. నైఫ్ కానీ టూత్ పిక్ కానీ ఈ విధంగా గుచ్చి చూస్తే మనకు వాటికి అంటుకోకుండా ఉంటే మనకు పిండి అనేది బాగా ఉడికిపోయినట్లు. ఆ తర్వాత దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. చూడండి, మీకు ఎక్కడా మీకు అంటుకోకుండానే మనకు చక్కగా కేకులాగా వచ్చేసింది అనమాట. చాలా బాగా పేపర్ కూడా ఈజీగా వచ్చేస్తుంది. కానీ మీరు ఈ పెసరపప్పు అనేది బాగా ఉడకపెట్టుకోండి, తొందరపడి త్వరగా తీసేతే తీసేసేయద్దండి. అప్పుడు మీకు తినేటప్పుడు పచ్చి పెసరపప్పు వాసన వస్తుంది. అందువల్ల బాగా ఉడికిందో లేదో చూసుకునేసి ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా దీన్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, ముక్కలు కూడా ఎంత చాలా బాగా వచ్చిందో. ఈ ప్రెస్ చేస్తే చూడండి, అది ప్రెస్ చేసి వదిలామంటే దాన్ని సేమ్ సేమ్ షేప్కి వచ్చేస్తుంది. ఈ విధంగా మనకు ఉండాలన్నమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే గోరువెచ్చని నీళ్లు తీసేసుకునేసి అందులోకి ఉప్పు వేసేసుకునేసి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ముక్కలని ఇందులో వేసేసుకునేసి ఒక ఇరవై నుంచి అరగంట పాటు దీన్ని ఇలాగే కొంచెం నీళ్ళల్లో నాననిచ్చాలన్నమాట. ఈ విధంగా నానటం వల్ల మనం తినేటప్పుడు చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. తర్వాత తిరగమాత పెట్టడం కోసమని ఆయిల్, జీలకర్ర, సన్నగా తరిగినటువంటి ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ, ఆవాలు కూడా వేసేసుకునేసి ఈ పోపు అంతా కూడా ఒకసారి బాగా వేగిన తర్వాత పక్క నుంచేసుకోవాలి. ఆల్రెడీ మనము ఒక ఇరవై నిమిషాల పాటు ఈ వాటర్లో నాననిచ్చాం కదా. చూడండి, ఎక్కడా కూడా మనకు ఇది ప్రెస్ చేసా కూడా మనకు ఏ మాత్రం బ్రేక్ అవ్వకుండా దాన్ని సేమ్ షేప్లోనే ఉంది. ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, మళ్ళీ ముద్దగా అయిపోతుంది. లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నటువంటి ఈ బటర్ మిల్క్ మిశ్రమం ఉంది కదా, అందులో ఈ ముక్కలనంతా కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. చల్లగా ఉండటం వల్ల ఇది చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా చల్లేసుకునేసి ఆల్రెడీ మనము పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా ఇందులో వేసేసుకుంటే ఈ రెసిపీ అనేది తయారైపోతుందండి. ఇది యాక్చువల్గా దీనిని డోక్లా అనొచ్చు, లేదు అంటే పెరుగు డోక్లా అనొచ్చు. ఈ విధంగా దీనికి పేరు ఏం పెట్టాలో కరెక్ట్గా తెలియకుండా నేను ఈ పేర్లతోనే చెప్తున్నాను. బట్ ఇది నా ఓన్ రెసిపీ అండి. నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తుంటాను ఎండాకాలంలో. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe to Nari's Kitchen.